Hi friends, welcome back to my channel. ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఆ వీడియో ఏంటంటే, గిరిజన ప్రాంతంలో జరుగుతున్నటువంటి పెళ్లిలో భోజనాలు ఎలా ఉంటాయి, అక్కడికి చుట్టుపక్కల గ్రామాలలో వచ్చి భోజనాలు చేస్తూ ఎలా ఎంజాయ్ చేస్తారు అనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. అయితే ఈ గ్రామం పేరు సిక్కంగూడ. ఇది సీతంపేట మండలం నుంచి కొంత దూరంలో ఉంటుంది. అయితే ఈ సిక్కంగూడ అనేది దట్టమైన అడవుల మధ్య ఉంటుంది. ఇక్కడికి రోడ్డు సదుపాయం సరిగ్గా లేదనమాట. మెటల్ రోడ్డుతో ఉంటుంది. అంటే అప్పుడెప్పుడు నిర్మించింది, ఇంతవరకు ఆ రోడ్డు అనేది ఇంకా డెవలప్ చేయలేదు. తార్ రోడ్డు కానీ సీసీ రోడ్డు కానీ ఇంకేం లేవు. వెళ్ళేటప్పుడు కూడా చాలా బాగుంటుంది, లొకేషన్ చాలా బాగుంటుంది చూడడానికైతే అంత బాగుంటుంది. ఎందుకంటే అడవుల మధ్య ఉంటుంది అనమాట. ఆ అడవుల మధ్య ఉన్న విలేజ్కి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు, అక్కడ కొంతమేర దూరం ఉన్న గ్రామాలు అందరూ వచ్చి అక్కడికి వచ్చి భోజనాలు అయితే చేసుకొని చాలా ఎంజాయ్ చేస్తున్నారు. అయితే మీకు కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటాను, ఎందుకంటే అంత బాగుంది. ఇంకా మనం లేట్ చేయొద్దు, ఇంకా వెళ్ళిపోద్దాం ఇంకా సిక్కింగూడకి. అయితే ఈ సిక్కింగూడకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. నా వీడియోని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీరు అందరు లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. మరిన్ని మంచి మంచి వీడియోలు నేను మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను. మీరు నా ఛానల్లో చూడొచ్చు, గిరిజన ప్రాంతాల గురించి చాలా నేను పెట్టాను. ట్రైబల్ విలేజెస్, పవర్ కానీ రోడ్డు కానీ సదుపాయాలు లేని విలేజెస్ కూడా పెట్టాను అనమాట. ఇలా మా గిరిజన ఆర్థిక స్థితిగతులు, మా జీవన విధానాన్ని నేను ఇలా వీడియోలు తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. మీరు తప్పకుండా అవన్నీ చూడండి, చాలా బాగుంటాయి. ఇంకా మనం లేట్ చేయొద్దు, ఇంకా మనం ఆ విలేజ్కి వెళ్ళిపోద్దాం, చూసేద్దాం, ఇంకా ఎంజాయ్ చేద్దాం. నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేసండి.
ఫ్రెండ్స్ చూడండి, మనం అనుకున్న విలేజ్ రోడ్డుకి అయితే వచ్చేసాము. ఇది సీతంపేట మండలం నుంచి కొంత దూరం తర్వాత రైట్ సైడ్లో ఈ ఊరైతే ఉంటుంది. ఈ రోడ్డు చూసారు ఎలాగుంది చూడండి ఫ్రెండ్స్, మొత్తం బురద. అంటే ఈ వర్షాకాలంలో ఇలాగే బురద ఉంటుంది, ఎందుకంటే మట్టి రోడ్డు కాబట్టి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈరోజు వర్షం పడి తగ్గింది కాబట్టి కొంతమేర బైక్తో ఇలా వెళ్ళగలుగుతున్నాం, కానీ లేదంటే మొత్తం మట్టితో రోడ్డు కాబట్టి బురద బురద ఉంటుంది. వర్షాల టైం అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట ఈ రోడ్డు. మా గిరిజన ప్రాంతాలు ఇది ఒకటే కాదు, చాలానే ఉన్నాయి. ఇలా రోడ్లు డెవలప్ లేని విలేజ్లు చాలానే ఉన్నాయి. ఈ విలేజ్కి అయితే మనం వెళ్ళే రోడ్ అనమాట ఇలా ఉంటుంది. లొకేషన్ అయితే చాలా బాగుంటుంది చూడడానికి వెళ్ళేటప్పుడు. ఇలాంటి రోడ్లు ఉన్న విలేజ్లకి ఇప్పుడున్న ప్రభుత్వాలు చొరవ తీసుకొని రోడ్లు వేయగలిగితే చాలా సంతోషిస్తాం అనమాట. ఎందుకంటే చూడొచ్చు మీరు ఎలా ఉన్నాయి రోడ్లు చూడండి, ఇంతవరకు మంచి రోడ్లు అనేది లేవన్నమాట. అందుకే మా గిరిజన ప్రాంతాలు ఇంకా అభివృద్ధి చెందట్లేదు. మొత్తం మొత్తం మట్టి రోడ్ అనమాట. ఇది ఆ ఊరికి వెళ్ళే దగ్గర బ్రిడ్జ్ అయితే నిర్మించారు, పూర్తి స్థాయిలో అయితే రోడ్ అనేది వేయలేదన్నమాట. వీళ్ళు పెళ్ళికి వెళ్ళి వచ్చేస్తున్నారు అక్కడ నుంచి, మనం అక్కడికే వెళ్తున్నాం. చాలా అంటే చాలా బాగుంటుంది. చివరగా మనం అనుకున్న విలేజ్కి అయితే వచ్చేసాము. ఈ విలేజ్ ఏంటంటే ఇక్కడ 3 కుటుంబాలు మాత్రమే అక్కడ నివసిస్తుంటారు. కానీ చాలా చక్కగా భోజనాలు ఏర్పాటు చేశారు పెళ్ళికి. 3 కుటుంబాలు ఉంటాయి. ఇది చుట్టూ వైపులా కొండలు ఉంటాయి, దట్టమైన అడవులు ఉంటాయి, మధ్యలో ఉంటుంది అనమాట ఈ విలేజ్. చూడండి ఈ మట్టి గోడలు, అక్కడ చిన్న స్లాబ్ ఉంది అంతే, మిగతా ఇంకో 2 ఇళ్ళు మట్టి గోడలు ఉంటాయి. వీళ్ళందరూ పెళ్ళికి వచ్చారు పక్క ఊర్ల నుంచి. వీళ్ళందరూ పక్క ఊర్ల నుంచి వచ్చినటువంటి పెళ్ళి భోజనాల కోసం వచ్చారు వీరు అనమాట. వీళ్ళు మా యూత్, మా కుర్రాళ్ళు హాయ్ చెప్తున్నారు, అందరూ హాయ్ చెప్తున్నారు. మా కుర్రాళ్ళు కూడా వచ్చారు, చిన్నపిల్లలు పెద్దలు అందరూ వచ్చి భోజనం చేసి చాలా ఎంజాయ్ చేస్తారు. ఇక చూద్దాం అలాగా చూడండి ఈ ఊరు ఎలా ఉందో చూడండి. మట్టి గోడలు మొత్తం మట్టి గోడలు, పురిపాకలు, చిన్న రేకులు వేసుకున్నారు చూడండి, మొత్తం మట్టి గోడలు. అక్కడ ఉందన్నమాట భోజనాలు, పెళ్లి భోజనాలు. ఇంకా అక్కడికి వెళ్ళిపోద్దాం భోజనాలకి.
యూట్యూబర్
బావా,
మా గిరిజన సంప్రదాయాల్లో ఇలా
అదే అదే అదే.
నరేషు, ఏంటది?
చికెన్ చేప.
చికెన్ చేప. లైన్ పెడుతూ పోగాలి.
నెక్స్ట్.
తీస్తా, తీస్తాను. ఇక్కడ సేవకులు భోజనం అన్నమాట. బావా. చూడండి, నాలుగు ఇల్లులైనా సరే చక్కగా భోజనాలు జరుగుతాయి.
కనబడాలి మరి.
మీరు, మీకు భోజనం లేదా? ఏం భోజనం లేదు? అవును, బిజీ వాళ్ళు తిండి తింటున్నారు. ఆహా. ఏంటి భయ్యా అది? చికెనా?
చూడండి, చేప, చేప, చికెన్, మటన్,
మటన్. Omeng laburo aiba. Kolen a counter re white rice nangile.
ఇదే రావడమా మాస్టర్?
Omeng buro aiba, etete items terele kolen aburo be as omeng rete.
Scene. అయిపోయిందా?
తేజ, తేజ, టైర్ మార్చావా లేదా?
అందుకనే.